అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోయేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు ఇంటి చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు ఈ వీడియోలో చెప్తున్నాము. ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోని ప్లీజ్ అండి, తులారాశి వారు మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇంకా తులారాశి వారికి బాగా డబ్బు అనేది కలిసి రాబోతుందండి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరగబోతున్నాయి. తులారాశి వారి రాశి చక్రంలో ఏడవ రాశి అనమాట. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం కూడా తొమ్మిది నక్షత్ర పాదాలతో కలిసి ఉన్నది తులారాశి అన్నమాట. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు చాలా అందంగా ఉంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటివారిని ఆకట్టుకునే విధానంగా, ఎదుటివారిని నొప్పించకుండా ఆకట్టుకునే విధానంగా ఉంటుందన్నమాట. తులారాశి వారు ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటుండబోతున్నారండి. తులారాశి వారి కన్నా కూడా తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అదృష్టవంతురాలు. ఇటు ఆడవారైనా కానీ తులారాశి వారు, లేదా ఇటు మగవారైనా కానీ ఈ తులారాశిని ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అంటే చాలా అదృష్టవంతురాలు అనమాట. జీవితంలో ఎన్ని రకాలైన సమస్యలను తులారాశి వారు అనుభవించారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క అనుభవాన్ని ఆధారంగా తీసుకొని ఒక్కొక్క అనుభవం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకొని మళ్ళీ ఆ కష్టం అనేది జీవితంలోకి రాకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. ఎక్కడ తగ్గకూడని అంటే అంటే ఎక్కడ కూడా తగ్గకూడదు, నేను ఇది ఖచ్చితంగా సాధించాలి అని చెప్పి ఏదైనా ఒక పని పట్ల తులారాశి వారు అనుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా ఎక్కడా కూడా తగ్గకూడదు అని చెప్పి ఆ దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారికి టైం అనేది ఏదైనా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటారనమాట. వీరు మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మిగతా టైం అంతా కూడా వీరి యొక్క వర్క్ షెడ్యూల్లో చాలా బిజీగా ఏదైతే వీరికి వృత్తి ఉద్యోగం ఉంటుందో ఆ వృత్తిలో ఎక్కువ సమయం చేస్తూ ఉంటారనమాట. ఇంకా తులారాశి వారికి మనస్తత్వం అనే విధంగా ఉంటుందంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అంటారనమాట. వీరి యొక్క మనస్తత్వం డబ్బు విషయంలో కొడితే కుంభకోణాన్ని కొట్టాలి కానీ చిన్న చిన్న పనులు మాత్రం చేయకూడదు అనే ఇదితో ఉంటారు. అలాగే వీరికి అంటూ సొంత వృత్తిని ఏర్పాటు చేసుకోవడం, అందులో సక్సెస్ అవ్వడానికి కష్టపడడం ఇలా చేస్తుంటారనమాట.
వీరికంటే వీరి జీవిత భాగస్వామి ఎందుకు అదృష్టవంతురాలని చెప్పి అంటే వీరి కుటుంబ సభ్యులు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలు కానీ వీరి యొక్క లోతు ఆలోచన అందరికీ పై పైకి ఆలోచిస్తుంటారు కానీ తులారాశి వారికి లోతు ఆలోచన కలిగిన వారు అనమాట. జనాలకి దొరికినట్లే ఉంటారు కానీ అస్సలు దొరకరనమాట. వీరి జనాల మాట విన్నట్టుగానే ఉంటారు కానీ అస్సలు వినరని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కష్టాలు కూడా తులారాశి వారికి చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం సాధించడం కోసం ఎంతో కష్టపడతారు. టైంకు తిండి కూడా తినరనమాట. ఏ పనైనా కానీ ఆపడానికి కుదరదు. ఎందుకంటే వీరు క్రియేట్ చేసుకున్న పనులన్నీ కూడా ఆపేవి కాదనమాట. ఏదైనా కానీ కంటిన్యూగా కొనసాగిపోయే పనులు అనమాట. ఈ మూడు రోజులు కూడా వీరు పనుల పట్ల చాలా బిజీగా ఉంటారు. ఒక్కరోజు మాత్రం కుటుంబంతో స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ఎప్పుడు కూడా మంచిగా ఎదగాలి అంటే కనుక కష్టపడాల్సిందే. కష్టపడకపోతే జీవితంలో మంచిగా ఎదగలేము అనే మనస్తత్వానికి చెందినవారు అనమాట. ఇక గృహ నిర్మాణం కలిగే మొదటి శుభవార్త అండి ఇది. వీరికి గృహ నిర్మాణం కలిగే యోగం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ సంవత్సరంలో ఒక డూప్లెక్స్ ఇల్లు నిర్మించుకోవడం కానీ, లేదా ఒక గతంలో వచ్చేటప్పటికి కొన్ని ఆస్తులు వచ్చినప్పటికీ కూడా వారి ఆస్తుల మీద ఆధారపడకుండా వీరి యొక్క సొంత కష్టంతోనే ప్రతిదీ కూడా నిర్మించుకోవాలని చెప్పి చూస్తారనమాట. అంటే మంచి ఇల్లు కట్టుకోవడం, భార్య బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవడం, భార్య బిడ్డల మీద ప్రేమ ఎక్కువ చూపించడం, ఇలా ప్రతి దాంట్లో కూడా వీరి కుటుంబ క్షేమం ఉండడం కోసం కొంచెం స్వార్థంగా ఆలోచిస్తారనమాట. కాబట్టి గృహ నిర్మాణ యోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబానికి అనుకూలంగా ఒక మంచి గృహాన్ని అయితే నిర్మిస్తారు. ఎవరైనా సరే వీరితో మాట్లాడడానికి వణికిపోవాల్సిందే. ఎందుకంటే వారికి మాటలు విన్నట్టుగానే వింటారు కానీ వారు ఏ మాట అంటారు అని చెప్పి, ఎందుకంటే వీరితో కొంచెం లూజ్గా ఎక్కడైనా కరెక్ట్ కాకుండా రాంగుగా మాట్లాడామనుకోండి వెంటనే ఆ మాటను పట్టేస్తారనమాట. కాబట్టి చాలా తెలివైన వారు. కాబట్టి వీరితో కొంచెం మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. సమస్యలు వస్తున్నప్పటికీ కూడా తులారాశి వారికి ఎప్పటికప్పుడు ప్రతి సమస్యను కూడా నెట్టుకొని వెళ్తారనమాట. ఇక కాకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరు వినాలి అనుకుంటున్న రెండో శుభవార్త అయితే కనుక వీరికి వాహన యోగం ఉంటుందండి. మొదటి శుభవార్త గృహయోగం అయితే రెండో శుభవార్త వాహన యోగం అనమాట. ఖచ్చితంగా వీరి సంవత్సరంలో కొత్త బండిని కొంటారం కానీ, కొత్త బైక్ తీసుకోవడం కానీ, కొత్త కారును తీసుకోవడం కానీ ఖచ్చితంగా చేస్తారనమాట. వీరికి వాహన యోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఉదయం నుంచి రాత్రి వరకు వీరు చాలా కష్టపడతారు. వీరి కుటుంబం కోసం, బిడ్డల కోసం, బిడ్డలకి మంచి ఉన్నతమైన పొజిషన్లో పిల్లల్ని ఉంచాలి అని చెప్పి ఉదయం నుంచి రాత్రి వరకు చాలా బాగా కష్టపడతారనమాట. అప్పుడప్పుడు ఈ కష్టపడేటప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా ప్రతి అనారోగ్య సమస్యలు దాటుకొని వెళ్తారు. తలనొప్పి ఇవన్నీ కూడా బాధ పెడుతుంటాయి. ఈ సంవత్సరంలో వీరికి ఈ యొక్క అనారోగ్య సమస్యలు కూడా వినబోతున్న మూడో శుభవార్త ఏంటంటే కనుక వీరికి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అంటే పూర్తి ఆరోగ్యం అంటే మనిషి అన్న తర్వాత చిన్న చిన్న తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు వస్తూనే ఉంటాయి అండి. కాకపోతే వీరికి ఉన్న అనారోగ్య సమస్యల్లో సెవెంటీ పర్సెంట్ తగ్గిపోయి వీరి బాడీ వీరికి చక్కగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తల తర్వాత ఫుడ్ విషయంలో కూడా మంచిగా కాన్ఫిడెంట్ అంటే ఒక మంచి ఫుడ్ తీసుకోవాలి. బయట భోజనం చేయకూడదు, ఇంట్లోనే భోజనం చేయాలి. ఇలా కొన్ని రూల్స్ పెట్టుకోండి. మీకంటూ హెల్త్ కాన్షియస్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మీకు తెలిసినప్పటికీ కూడాను కొంచెం నిర్లక్ష్యం చేస్తుంటారనమాట. కాబట్టి ఇంటి ఫుడ్ తీసుకోవడం, కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా తినటం, ఇలా హెల్తీ ఫుడ్ వైపు డైట్ మెయింటైన్ చేయడం మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగా సహకరిస్తుందన్నమాట. కాకపోతే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరిని కూడా అతిగా నమ్మకండి. నీ వాళ్ళు, నీ పక్కన ఉన్న వాళ్ళు, నీ బంధుమిత్రులు ఉన్న వాళ్ళే కొంచెం మిమ్మల్ని చూసి అసూయ పడుతుంటారు. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మకండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంచెం బయట వారి విషయంలో జాగ్రత్తగా మాట్లాడండి. తులారాశి వారికి తెలివి ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాస్తంత కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి. కోపం వల్ల కొన్ని కొన్ని నష్టాలు. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అనే మాటను గుర్తుంచుకుంటే కోపం అనేది కంట్రోల్లో అయిపోతుంది అనమాట. ఇక తులారాశి వారికి ఉన్న నాలుగో గుడ్ న్యూస్ ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య అమితమైన గౌరవం, ప్రేమ పెరగబోతున్నాయి. ఇది గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి అనుకుంటా అంటారేమో. ఇప్పటి వరకు భార్యతో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా ఇప్పటి నుంచి కొంచెం ఆ ఇబ్బందులు తొలగి ఒకరి పట్ల ఒకరికి మర్యాద, గౌరవం, ఒక పూర్తి అండర్స్టాండింగ్ అనేది ఏర్పడడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ, గౌరవం ఏర్పడి ఏదైనా ఒక పని చేసేటప్పుడు కూడా ఒకరినొకరు అనుసరించుకొని ఒకరికొకరు పర్మిషన్ తీసుకొని ఆ పనిని చేస్తారనమాట. కాబట్టి భార్యాభర్తల మధ్య అమితమైన ప్రేమ, గౌరవం, మీ బంధం అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఎప్పటికైనా సరే బయటకి బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ భార్యను బయట తీసుకెళ్ళడము, కొంచెం సరదాగా గడపడం, సినిమాకి వెళ్ళడం, తీసుకెళ్ళడం, ఆ భార్యకు ఏ లోటు కూడా లేకుండా చేయాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం డబ్బు విషయంలో మధ్యవర్తిగా ఉండి ఒకరికి ప్రామిస్ చేసి నేను ఉంటానని చెప్పేసి పని మధ్యవర్తిగా వ్యవహరించినటువంటి ఇటువంటి ఏమీ చేయవద్దు. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయండి. ఇది నాలుగో శుభవార్త అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని అప్పుల సమస్యలతో మీరు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. మీకు ఈ అప్పుల సమస్యలు అనేటివి ఈ సంవత్సరంలో పూర్తిగా క్లియర్ అయిపోతాయి. అప్పు చేసి పప్పు కూడా తినకూడదని చెప్పి అంటారు కదండి, ఆ సామెత మీరే ఉంటారనమాట మీకు. ఎందుకంటే అప్పు చేసి అసలు కంటే వడ్డీ ఎక్కువ కట్టే చాలా నష్టపోయారు మీరు. అదంతా కూడా అనుభవం అయ్యి అప్పులన్నీ కూడా మొదట తీర్చేసుకొని ప్రశాంతంగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కష్టాలు ఉంటాయి, కొన్ని మానసిక సమస్యలు ఉంటాయి, కొన్ని శారీరక సమస్యలు ఉంటాయి. కాకపోతే మీకు దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కా అప్పుడప్పుడు కూడా దైవానికి పూజ చేసుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా కొంచెం రోజులో ఒక దీపాన్ని ఇంట్లో వెలిగించుకొని వెళ్ళడం, దీపారాధన చేసుకొని వెళ్ళడం, ఇంకా లక్ష్మీ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు కుదిరినప్పుడు చదువుకుంటూ ఉండడం, దానాలు చేయడం. మీ దగ్గర పది రూపాయలు ఉంటే అర్ధ రూపాయని దానం చేయండి. నలుగురికి ఏదైనా మీ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు ఆ శుభకార్యం అన్నదానం చేయండి. నలుగురు గోమాత పూజ చేసుకోండి. ఇక మీరు వినబోతున్న ఐదవ శుభవార్త ఏంటంటే గనక పిల్లలకి సంబంధించి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. పిల్లలకి మీరు ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్ని మార్కుల కంటే ఎక్కువగా మార్కులు అయితే వచ్చే యోగం అయితే కనిపిస్తుందండి. ఆ గుడ్ న్యూస్ను మీరు వింటారు. మీ పిల్లలకి జాబ్ రావాలి అనుకున్నా కానీ, లేదంటే ఇంకేమైనా మీ పిల్లలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినాలి అనుకుంటుంది ఖచ్చితంగా మీరు వింటారండి. ఇది మీకు ఐదవ గుడ్ న్యూస్ అనమాట. ఇక విద్యార్థులకి చదువుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చదువులో ముందుంటారు. తులారాశి విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, మంచి లైఫ్ని లీడ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ఎవరైతే వెతుక్కుంటున్నారో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే యోగం కూడా కనిపిస్తుంది. ఇక వివాహం కాని వారు కూడా నచ్చిన వారితో వివాహం చేసుకోవడం, వివాహ సంబంధాలు కుదరటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. తులారాశి వారు చాలామంది కూడా సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు. కొంచెం P C O D problem, thyroid, P C O S సమస్యలు ఇవన్నీ సంతానం కలగటం లేదని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. కాబట్టి కాస్త జంక్ ఫుడ్స్ తగ్గించండి, హెల్తీ ఫుడ్ వైపు అడుగు వేయండి. కొంచెం ఫైబర్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తినడం ఇలాంటివన్నీ తీసుకుంటే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది కలుగుతుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా తినగడం ఇలాంటివన్నీ కూడా ఆపి కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఆ వెయిట్ అనేది మీరు కొంచెం తగ్గారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కన్సీవ్ అయ్యే అవకాశం అయితే ఉందంటదనమాట. తులారాశి వారికి నరదిష్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కొంచెం ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ చేయండి, దానాలు చేయండి, సమస్యలన్నీ కూడా తగ్గి తగ్గిపోతాయి అన్నమాట. ఓవరాల్గా మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు అంటే ఇవేనండి. ఎవరు పక్కన లేనప్పుడు ఎందుకు చూడమన్నామంటే మీకు నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ శుభవార్తలు వినబోతున్నారని చెప్పి తెలిస్తే మీ మీద వారు పడి ఏడ్చే అవకాశం ఉంది. దానివల్ల శుభవార్తలు వెనికిపోయే అవకాశం ఉంది. నల్లదిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతా అంటారు కదా, కాబట్టి ఈ శుభవార్తలు ఎవరు లేనప్పుడు చూడండి. చూసారు కదండి, ఓవరాల్గా అయితే తులారాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి తులారాశి వారికి ఈ విధంగా మంచిగా ఉంటుంది. ఆ విజయం సాధించడం కోసం ఎంతో కష్టపడతారు. టైంకు తిండి కూడా తినరనమాట. ఏ పనైనా కానీ ఆపడానికి కుదరదు. ఎందుకంటే వీరు క్రియేట్ చేసుకున్న పనులన్నీ కూడా ఆపేవి కావన్నమాట. ఏదైనా కానీ అలా కంటిన్యూగా కొనసాగిపోయే పనులు అనమాట. ఈ మూడు రోజులు కూడా వీరు పనుల పట్ల చాలా బిజీగా ఉంటారు. ఒకరోజు మాత్రం కుటుంబంతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడు కూడా మంచిగా ఎదగాలి అంటే కనుక కష్టపడాల్సిందే. కష్టపడకపోతే జీవితంలో మంచిగా ఎదగలేము అనే మనస్తత్వానికి చెందినవారనమాట. ఇక వీర గృహ నిర్మాణ యోగం, అలాగే వీళ్ళకి గృహ నిర్మాణం యోగం అయితే ఖచ్చితంగా అయితే ఉంది. ఈ సంవత్సరంలో ఒక డూప్లెక్స్ ఇల్లు కొనుక్కోవడం కానీ, లేకపోతే గతంలో వచ్చేప్పటికి కొన్ని ఆస్తులు వచ్చినప్పటికీ కూడా వారి ఆస్తుల మీద ఆధారపడకుండా వీరి యొక్క సొంత కష్టంతోనే ప్రతిదీ కూడా నిర్మించుకొని అని చూస్తుంటారనమాట. మంచి ఇల్లు కట్టుకోవడం, భార్య బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవడం, భార్య బిడ్డల మీద ప్రేమ ఎక్కువగా చూపించడం, ఇలా ప్రతి దాంట్లో కూడా వీరి కుటుంబ క్షేమ ఉండడం కోసం కొంచెం స్వార్థంగా ఆలోచిస్తారనమాట. కాబట్టి గృహ నిర్మాణ యోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబానికి అనుకూలంగా ఒక గృహాన్ని అయితే నిర్మిస్తారు. ఎవరైనా సరే వీరితో మాట్లాడడానికి వణికిపోవాల్సింది.